వచ్చే వర్షాకాలం నాటికి వరంగల్ అండర్ డ్రైనేజీ పనులను పూర్తి చేస్తామని ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి అన్నారు. వరంగల్ పశ్చిమ నియోజకవర్గ పరిధిలో అధికారులతో కలిసి ఎమ్మెల్యే పర్యటించారు. అండర్ డ్రైనేజీ పనులకు రాష్ట్ర ప్రభుత్వం అధిక నిధులు కేటాయించడంతో వచ్చే నెల నుంచి పనులను ప్రారంభిస్తామని ఆయన తెలిపారు. ప్రజలంతా స్వచ్ఛందంగా అభివృద్ధికి సహకరించాలని కోరారు.
వచ్చే వర్షాకాలం నాటికి ఎక్కడ కూడా రోడ్ల మీద చుక్క నిలవకుండా ఉండే విధంగా ఏర్పాట్లు ప్రయత్నం చేస్తున్నాం. మరి ప్రజలందరూ కూడా సహకరించవలసిన బాధ్యత మీపై కూడా ఉన్నది. ఎందుకంటే కొందరికి నష్టం కూడా జరగవచ్చు అందులో ఆ పనిలో. కాబట్టి వాటిని మాస్టర్ ప్లాన్ ప్రకారం కానివ్వండి, లోకల్ ప్లాన్ ప్రకారం కానివ్వండి, ఏ ప్లాన్ ప్రకారం అయినా అందరూ సహకరిస్తేనే అభివృద్ధికి మనం ముందు పోగలుగుతాం. ఎల్లుండికి వెళ్ళి అసెంబ్లీ సెషన్ స్టార్ట్ అవుతుంది. ఈ సెషన్ స్టార్ట్ అయిన దాంట్లో బడ్జెట్ లో కూడా, మార్చి బడ్జెట్ లో కూడా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కు అత్యధిక నిధులు ముందే ఏర్పాటు చేసి నెల నెల 15 రోజులలోనే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వర్క్ ప్రారంభించే దశలో ఉన్నది.